విశ్వాస జీవితంలో మనలను మనమే ప్రోత్సహించుకోవాలి, మనలను మనమే లిఫ్టప్ చేసుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలి. ఎవరో వచ్చి నన్ను ఎంకరేజ్ చేయాలి, ఎవరో వచ్చి నన్ను ప్రోత్సహించాలి, ఎవరో వచ్చి నన్ను లేవనెత్తాలని ఎదురు చూస్తే నీ జీవితకాలం గడిచిపోతుంది, నీ బ్రతుకు తెల్లారిపోతుంది. దేవుని కొరకేమి సాధించకుండానే నీవు ఈ లోకాన్ని వదిలి ఆ నిత్య మహిమలోకంలోనికి ఖాళీ చేతులతో వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎవరో నన్ను వచ్చి ఓదార్చడం, ఎవరో వచ్చి నన్ను ప్రోత్సహించటం కాదు, నన్ను నేనే ప్రోత్సహించుకోవాలి. దేవునికి స్తుతి స్తోత్రములు కలుగునుగా. కానీ నిన్ను నీవే ప్రోత్సాహపరచుకో. అదే క్రైస్తవ జీవితం. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 7వ వచనము చూడండి. యెహోవా దేవా, నీ నామమును బట్టి మొర్రపెట్టు వాడు ఒకడును లేకపోయిను, మొరపెట్టువాడు ఒక్కడును లేకపోయిను. నిన్ను ఆధారము చేసుకొనుటకై, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహ పరచుకొనువాడు ఒక్కడును లేడు. ఎంత గొప్ప మాట చూడండి, నిన్ను ఆధారము చేసుకొనుటకై. చాలామంది కృంగిపోతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు ఎక్కడి నుంచో వచ్చేస్తుంది శక్తి, ఎక్కడి నుంచో ఒక దేవదూత గబ్రియేలో మిఖాయేలో ఇంకొకరో వస్తారు, ఎవరో వస్తారు, దేవుడే వచ్చి దర్శించనని లేవనెత్తుతాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. బాబు, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరో వచ్చి నిన్ను ఎంకరేజ్ చేయాలని ఎదురు చూడొద్దు. అది క్రైస్తవ జీవితం కాదు. నిన్ను నీవే ప్రోత్సాహపరచుకోవాలి, నిన్ను నీవే హెచ్చరించుకోవాలి, నిన్ను నీవే బలపరుచుకోవాలి. సహాయము బయట నుండి కాదు, నీలో నుండి నీవు సేకరించుకోవాలి.